పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ మైక్ పట్టడం కోసం వెయిట్ చేస్తున్నా. ఈ సినిమాలో రాముల క్యారెక్టర్గా నాకు అవకాశం ఇచ్చిన, ఫస్ట్ నా క్యారెక్టర్ డిజైన్ చేసిన శివ గారికి పాదాభివందనాలు. అనిల్ గారికి అయితే ఇక చెప్పొద్దు, హీరో అని పేరే కానీ ప్రతి దాంట్లో ఆయన పేషెన్సీ, సక్సెస్ అనేది ఎందుకు వస్తుందో నేను అనిల్ గారిని చూసిన తర్వాత నాకు అనిపించింది. ఏ రోజు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఒక్క రోజు కూడా ఒక్కరి మీద కూడా కన్ కనీసం అరవలేదు, చిరునవ్వుతో సమాధానం చెప్పుకున్నాడు. ఈ కష్టం వెనకాల అనిల్ గారు, శివ గారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరిది, ప్రతి ఒక్కరిది. నాకింత సక్సెస్ ఇచ్చిన my village show, Madhura entertainments, స్పెషల్గా జీ ఫైవ్, జీ తెలుగు యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంత మంచి ఒక విలేజ్ డ్రామాని తీసుకొచ్చే అవకాశం ప్రొడ్యూసర్ గారికి, మధుర శ్రీధర్ గారికి, my village Srikanth గారికి ఇచ్చినందుకు నా తరపున, టీం అందరి తరపున జీ తెలుగు యాజమాన్యానికి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకా ఎంత మాట్లాడినా చాలా ఉంది, కానీ ఇక్కడ టైం లేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడతలేను. I love you Shivanna, love you Anil అన్న, love you my village show, love you Telangana people and Zee Telugu.